నమస్తే, N S B న్యూస్కి స్వాగతం. నేను శరత్. సోలార్ విద్యుత్ ద్వారా ఆదా చేసుకోవచ్చని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా ఒంగోలు కాపు కళ్యాణ మండపంలో విద్యుత్ శాఖ ఏర్పాటు చేసిన సోలార్ ఉత్పత్తులను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రిసిటీ డిఈ హరిబాబు, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత తదితరులు పాల్గొన్నారు.
ఉండే పరిస్థితుల్లో ఏదైతే మన ప్రధానమంత్రి గారు, ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి గారు వీళ్ళంతా కూడా మాట్లాడి ప్రజలకి భారం ఎక్కువ పడతా ఉంది. అది వరకు ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే జిఎస్టీ రేట్లు ఎక్కువగా ఉన్నాయి, ఎయిటీన్ పర్సెంట్, అదేవిధంగా ట్వంటీ ఫోర్ పర్సెంట్, కొన్నిటికైతే థర్టీ ఎయిట్ పర్సెంట్ కూడా కొన్నిటికి ఆ రోజుల్లో జిఎస్టీలు ఉండేది. ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు మనం అంత ట్యాక్స్ కట్టే పరిస్థితులు ఉండేది. దాన్ని అన్నీ కూడా పేద ప్రజలు కూడా సామాన్యంగా రావాలి, సామాన్యంగా వాళ్ళకి ఇబ్బంది లేని పరిస్థితులు ఉండాలనే ఉద్దేశంతో జిఎస్టీని ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది ఫైవ్ పర్సెంట్ తగ్గించారు, ఎయిటీన్ పర్సెంట్ ఉండేది సెవెన్ పర్సెంట్ తగ్గించారు. ఈరోజు అన్ని వస్తువుల్లో ఈరోజు వచ్చే ప్రత్యేకంగా ఇచ్చి మనకి ఎలక్ట్రికల్కి సంబంధించిన ఈ సోలార్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా పెట్టారు. అంతకుముందు వెహికల్స్ పెట్టారు. అదేవిధంగా నేను మళ్ళా అంతకుముందు కూడా వచ్చాను ఒకసారి. ఆ రోజు వచ్చినప్పుడు ఎలక్ట్రానిక్ గూడ్స్ పెట్టారు. ఈ టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ కూడా పెట్టారు. ప్రతి ఒక్క వస్తువులో ఈరోజు సెవెన్ పర్సెంట్ పైన మనం వేరియేషన్లో ఈరోజు జిఎస్టీలో పేదవాళ్ళకి ఉపయోగపడతా ఉన్నారు. కాబట్టి దాన్ని అన్నీ కూడా ప్రజల కోసం అని చెప్పి ప్రజలు కూడా తెలుసుకోవాలి. జిఎస్టీ ఎంత తగ్గిస్తుంది ప్రభుత్వం. అదేవిధంగా ఎన్టీవీ కూడా వచ్చిన తర్వాత మన మోడీ గారు కానీ, మన బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కలిసి ఈరోజు పేద ప్రజల కోసం ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నారో ఈరోజు పన్నెండు రోజుల నుంచి ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో ఈ విధంగా రోజుకు ఒక ఐటమ్ని ఈరోజు పెట్టడం కూడా జరిగింది. ఈరోజు వచ్చేది ప్రతి ఒక్కరు కూడా తెలిసే విధంగా ఈరోజు జిఎస్టీ మన అధికారులు అయితే ప్రత్యేకించి ఒక్కో రోజు ఒక్కో ఐటమ్ని పెట్టి దీనివల్ల ఉపయోగాలు ఏంటి, దీనివల్ల ఎంత తగ్గుతుంది, దీనివల్ల మీరు ఇదివరకు కొనేది ఎంత, ఇప్పుడు దాని జిఎస్టీ తగ్గటం వల్ల మీకు ఎంత వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క రోజు రోజుకు ఒక ఐటమ్ పెట్టి ఈ రోజుతో లాస్ట్ రోజు ఎలక్ట్రికల్కి సంబంధించిన దాని మీద ఈ రోజు జిఎస్టీ పెట్టడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తిగా ప్రజల కోసం ఈరోజు ఇవన్నీ కూడా చేస్తుంది అధికారులు కూడా. దాన్ని అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏది చేసుకుంటే మనకి జిఎస్టీ కరెక్ట్గా తగ్గిస్తున్నారో లేదా, మనం ప్రతి వస్తువు కూడా ఈరోజు సోప్స్ కానీ, నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా వెహికల్స్, ఒక ట్రాక్టర్ అగ్రికల్చర్ చేసే వాళ్ళకి కానీ, అదేవిధంగా ఫిషర్మెన్స్ చేసే వాళ్ళకి కానీ, ఈరోజు ఉండే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ అన్నిట్లో కూడా మనం తీసుకునేటప్పుడు మనకి జిఎస్టీ ఎంత ఉంది, మనకి ఎంత తగ్గింది, ఎంత డిస్కౌంట్లో వస్తుంది అనేది కూడా మీ అందరూ కూడా చూసుకోవాల్సిన అవసరాలు నేను కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రత్యేకించి ఈరోజు ఎలక్ట్రికల్ దాని మీద పెట్టారు. ఎలక్ట్రికల్ దాని మీద కూడా ఈరోజు సోలార్ది ప్రతి ఒక్కళ్ళం కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ ప్రత్యేకించి ఏదైతే నూట యాభై యూనిట్లు పైన మనకి కరెంటు కాలుతా.
ఎన్నో సంవత్సరాలుగా ధరలు ఎక్కువగా ఉండడం వలన చాలా మనం కొనుక్కోలేక మన కలలు ఆశలు తీరకుండా ఉండే ఈ సందర్భంలో మరి భారత ప్రభుత్వం వారు మరి సూపర్ జిఎస్టీ అంటే జిఎస్టీని తగ్గిస్తూ, అంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండే జిఎస్టీ కొన్ని కొన్ని వస్తువుల మీద పదిహేను పర్సెంట్కే వచ్చినాయి. పదిహేను పర్సెంట్ ఉండే వస్తువులకేమో పన్నెండు పర్సెంట్ తగ్గించడం జరిగింది. ఇలాగ మనకి పదిహేను, పద్దెనిమిది, అలాగే ఐదు ఈ యొక్క పర్సెంట్ వారీగా మనకి జిఎస్టీ అనేక వస్తువుల మీద తగ్గింపు జరిగింది. ఇప్పుడు అందరికీ కూడా మనకి కరెంటు బిల్లు ప్రతి ఒక్కరు కూడా మిడిల్ క్లాస్ నుంచి అబవ్ మిడిల్ క్లాస్ నుంచి అందరికీ కూడా ఇప్పుడు ఏసీలు వాడుకో అలవాటైంది, ఫ్రిడ్జ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా రకరకాలుగా మన అందరి నిత్యావసర వస్తువులు మనం వాడుకుంటూ ఉన్నాము. అయితే ఎక్కువ ధర పలకడం వల్ల మనం ఎక్కువ మంది కొనుక్కోలేకపోతున్న ఈ సందర్భంలో వాటన్నిటి మీద కూడా జిఎస్టీ తగ్గించి అందరికీ అందుబాటులో ఉన్న ధరలోకి మనకు రావడము. అలాగనే మరి ఇప్పుడు అందరికీ కూడా మన డిఈ గారు చెప్పినట్లుగా ఎవ- ఎవరికైతే కూడా కరెంటు బిల్ ఎక్కువగా వస్తుందో వాళ్ళందరూ కూడా మరి సోలార్ని కనుక మనం పెట్టుకున్నట్లయితే మనము వాడుకునే కరెంటు కన్నా కూడా ఎక్కువగా మనం మిగిలితే కనుక మన గవర్నమెంట్కే మనకి.